తొమ్మిదిన కొత్త టీచర్లకు నియామక పత్రాలు సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అందజేత. నేటి సాయంత్రంలోగా కలెక్టర్లకు ఎంపిక జాబితాలు. పాల్గొననున్న పదివేల మందికి పైగా అభ్యర్థులు. జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు. టెలికాన్ఫరెన్స్లో సిఎస్ శాంతికుమారి వెల్లడి. నిన్న టెలికాన్ఫరెన్స్ కలెక్టర్లతో సిఎస్ శాంతికుమారి నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లైంది, ఏ విధంగా ఎంతమంది ఇందులో పాల్గొనాలి, అభ్యర్థులకు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళని ఏ విధంగా గ్యాదర్ చేసి ఎల్బీ స్టేడియంలో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని నిన్న టెలికాన్ఫరెన్స్లో శా శాంతికుమారి కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విషయాన్ని ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే రా రాయడం జరిగింది. తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నట్టు సిఎస్ శాంతికుమారి వెల్లడించారు. ఈ కార్యక్రమ ఏర్పాటుపై జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ కార్యక్రమంలో దాదాపుగా పదివేల మందిని అభ్యర్థులను ఖచ్చితంగా ప్రోగ్రాంకి అటెండ్ అయ్యే విధంగా కలెక్టర్లు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాలను జిల్లా కలెక్టర్లకు పంపుతారు. అంటే డి కలెక్టర్లకు పంపితే కలెక్టర్లు డిఓలకు పెడితే డిఓలు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మనకు వన్ ఇస్ట్ వన్ లిస్ట్ని అయితే పంపుతారనేది ఇక్కడ చూస్తున్నటువంటి. ఎంపికైన అభ్యర్థులంతా ఎల్బీ స్టేడియంకు చేరుకునేలా చూడాలని, బస్సులు సహా అన్ని ఏర్పాట్లు చేయాలని తెలిపారు. బస్సులు కూడా వాళ్ళే ఏర్పాటు చేయాలి, వాళ్ళని అభ్యర్థులను ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత కూడా కలెక్టర్లు తీసుకోవాలనేది నిన్న జరిగినటువంటి కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎల్బీ స్టేడియంలో అభ్యర్థుల నియామక పత్రాలు ఇచ్చేందుకు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు, మీరు ఎక్కడ తీసుకోవాలి, ఆడ ఎల్బీ స్టేడియంలో ఏడ తీసుకోవాలనేది అక్కడ జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి అక్కడ మీరు నియామక పత్రాలు తీసుకోవాలి. స్టేజ్ మీద మాత్రం కొంతమందికే మన ముఖ్యమంత్రి ద్వారా నియామక పత్రాలు అందజేస్తారు. మిగతా అంతా జిల్లాల వారీగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో మీరు అక్కడి నుంచి పొందాలి. కాన్ఫరెన్స్లో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళంతా పాల్గొనడం అయితే జరిగింది. ఇదంతా ఓకే, కానీ ఇక్కడ ఒకటి మనం చూస్తే పోస్టింగ్ ఆర్డర్లకు ఆలస్యం. డిఎస్సి అభ్యర్థులకు ఇప్పటికే నియామక పత్రాలు ఇచ్చినా పోస్టింగ్కు కొంత సమయం పట్టనుంది. వెంటనే పోస్టింగ్ ఇస్తే జీవో మూడు వందల పదిహేడు బాధితులకు తీరని అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక డిఎస్సి ఉద్యోగాల ఎంపిక ప్రక్రియలో దివ్యాంగ కోటా అభ్యర్థులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. మొత్తం మీద ఈ యాక్చువల్లీ ఈ మెడికల్ బోర్డు నియమించకుండా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించకుండా ఇష్టారీతిగా చేస్తున్నారని అభ్యర్థులు మండిపడుతున్నారు. ఇది దీనికోసం పోస్టింగ్ ఆర్డర్లు లేట్ కావచ్చు అని అంటారు. కానీ లేట్ కాకపోవచ్చు, జరగవచ్చు కూడా. త్రీ సెవెంటీన్ బాధితులకు ఏం చేస్తారు, తర్వాత ఈ డిఎస్సికి సంబంధించి ఏం చేస్తారు అనేది వేచి చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విషయం చూస్తే కొత్త గురువులకు, అంటే ఇప్పుడు డిఎస్సిలో సెలెక్ట్ అవుతున్న కొత్త గురువులకు సరికొత్త పాఠాలు, డిఎస్సి విజేతలకు తొలిసారి ప్రత్యేక శిక్షణ, బుద్ధులు చెప్పాకే బోధనకు అర్హత, మానసిక ధోరణిపైన క్లాసులు, వేధింపుల చట్టాలను తెలియజెప్పే పాఠ్యాంశాలు, ఎన్సిటిఈ నేతృత్వంలో సిలబస్ తయారీ.
ఈ పదకొండు వేల అరవై రెండు మంది ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అవుతున్నారో డిఎస్సిలో ఈరోజు రాబోతున్న వన్ ఇస్ట్ వన్లో సెలెక్ట్ అవుతున్నారో వాస్తవానికి వీళ్ళంతా ఉపాధ్యాయ అర్హత పరీక్ష పాస్ అయిన వాళ్ళే, బోధనకు అవసరమైన బీఈడి డిఈడి చేసిన వాళ్ళే, అంతిమంగా డిఎస్సిలో ఎగ్జామ్ రాసిన వాళ్ళే, అంతకంటే ముందు టెట్ రాసిన వాళ్ళే. వీళ్ళంతా మళ్ళీ శిక్షణ ఏంది వీళ్ళకు, ఇదంతా శిక్షణతో వచ్చిన వాళ్ళే కదా అనే అనుమానం ఉండొచ్చు. కొత్తగా అడుగుపెట్టే టీచర్లకు సామాజిక మరియు నైతిక విలువలపై ప్రత్యేక శిక్షణ అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. ఈ శిక్షణ ముగిసిన తర్వాతే బోధనకు అర్హత సాధి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. వీళ్ళ కోసం స్టేట్ లెవెల్లో ఆర్పీలను నియమించి వాళ్ళ ద్వారా ఆర్పీల ద్వారా వీళ్ళకు ప్రత్యేక శిక్షణ ఒక ఐదు రోజులు కానీ ఆరు రోజులు కానీ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇచ్చిన తర్వాత వాళ్ళకు స్కూళ్ళకు పంపే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి అప్డేట్. మొత్తానికైతే ఈరోజు వన్ ఇస్ట్ వన్ లిస్ట్ వస్తుంది. వన్ ఇస్ట్ వన్ లిస్ట్ కావాలంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ జాయిన్ అయితే మీకు వన్ ఇస్ట్ వన్ లిస్టులో అందులో అప్డేటెడ్గా అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా మీరు అందులో జాయిన్ కాండి. Thank you.